నాకొద్దు, నువ్వు నాకేమక్కర్లా, అవునా కదా? అప్పుడు తండ్రి ఏమన్నా మాట్లాడా? ఆస్తంతా పంచించేశాడు. చూసారా, తండ్రి వదిలేశాడు. తర్వాత ఎప్పుడైతే బుద్ధి తెచ్చుకున్నాడో అప్పుడు తండ్రి యొక్క ప్రేమ తెలుస్తాను. చూసారా? మరి మనం కూడా అలాగే మాట్లాడతాం, మనం కూడా ఇష్టానుసారంగా మాట్లాడతాం, సంఘం గురించి మాట్లాడతాం, దైవజనుల గురించి మాట్లాడతాం, దేవుడి గురించి మాట్లాడతాం. ఎప్పుడు అప్పుడు ఏమైందంటే మనలో బుద్ధి పోయింది. పోవటం వల్ల మన వస్త్రాలు పోతాయి, చెప్పండి, మన దృష్టి పోతుంది, మనం దేవుణ్ణి చూడలేము తేటగా. మనలో బుద్ధిహీనత అనేది వచ్చినప్పుడు మన మనస్సు మనకి సాక్ష్యం పలుకుతూ ఉంటుంది. మనలో తెలియని ఒక రకమైన ఆటంకాలు వచ్చేస్తూ ఉంటాయి. చూసారా, ఒక మందమతిగా అయిపోతాం. చూసారా, తిరుగుబాటు స్వభావం వచ్చేస్తుంది మనలోకి, ఒక గర్వపు మాటలు మాట్లాడుతూ ఉంటాం. చూడండి మరి, ఎప్పుడైతే మనలో ఆలోచనలు రావటం మొదలు పెడతాయో అప్పుడు మనలో ఏమొచ్చిందంటే మనకి బుద్ధిహీనత వచ్చింది. చూసారా, ఇక్కడ తప్పిపోయిన కుమారుడు వెంటనే బుద్ధి తెచ్చుకుని అంది అక్కడ వాక్యం. వెంటనే ఎవడ బుద్ధి తెచ్చుకున్నాడు? తనే బుద్ధిహీనుడు అయిపోయాడు. మరలా ఎవడ బుద్ధి బుద్ధిమంతుడు అయిపోయాడు? తనే బుద్ధిమంతుడిగా అయిపోయాడు. ఎప్పుడైతే తనంతట తనే వచ్చాడో వెంటనే దేవుడు ఏం చేస్తున్నాడంటే అతన్ని క్షమించగలిగాడు. ఈరోజు అదే పరిస్థితి మనలో. మనం ఏం చేస్తాం తెలుసా? బుద్ధి బుద్ధిహీనంగా ఎప్పుడైతే అయిపోతామో మనం తెలియకుండానే అసహ్య కార్యాలు చేయటం మొదలు పెడతాం. దేవునికి విరోధంగా మనం మాట్లాడుతూ ఉంటాం. దేవుడు చేసిన కార్యాలన్నీ మర్చిపోతాం. మర్చిపోవటం అంటే మన హృదయం అంతా ఏమైపోతుందంటే కఠినం అయిపోతుంది. మన కళ్ళు ఏమైతుంది తెలుసా? వెలుగును చూడలేవు. ఏమొస్తుంది? మనం తెలియకుండానే చీకటి ఆవరిస్తూ ఉంటుంది. ఆ చీకటి ఆవరించడాన్ని బట్టి హృదయం అంతా ఏమైపోతుందంటే చీకటి అయిపోతుంది. చూసారా, ఇవన్నీ మనకు అర్థమవు. తన తండ్రి చిన్నప్పటి నుంచి తనకు చేసిన మేలు మర్చిపోయాడు. ఈరోజు తండ్రిని గురించి ఇష్టం వచ్చి మాట్లాడుతున్నాడు, తండ్రి మీద తిరుగుబాటు చేస్తున్నాడు. కానీ తండ్రి మాత్రం ఏమి మాట్లాడుకుని ఏం చేశాడు? కుమారుడు కోరినట్టుగానే ఇచ్చేశాడు. చూసారా, బుద్ధిహీనుడుగా మనం పనిచేస్తాం. తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోయాడు. చూడండి, అక్కడ అదే అంటున్నాడు. చూడండి, తండ్రి నా ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని అడిగి అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాడు. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరముగా, చూసారా ఎక్కడికమ్మా, దూర దేశానికి ప్రయాణం అయిపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన, చూసారా అంటే ఏమొచ్చింది? దుర్వ్యాపారం అంటే చెడ్డ మనస్సులు, చెడ్డ పనులు వచ్చేసింది. చూసారా, మరి మనలో బుద్ధిహీనత వచ్చినప్పుడు తండ్రిని, దేవుణ్ణి మన హృదయంలో అసలు దేవుడే లేడు. చూడండి, ఇవన్నీ మనలోకి ఈ యొక్క లక్షణాలన్నీ మనలో పనిచేస్తూ ఉంటాయి. ఏది విడిచిపెట్టేసామో, ఏది మనం పొందుకున్నామో ఆ కార్యాలు గుర్తించలేని గుడ్డితనం వచ్చేస్తుంది. దేవుని స్థితిని మనం మర్చిపోతాం, దేవుడు మన జీవితాల్లో జరిగిన మేలు మర్చిపోతాం. చూసారా, ఒక రకమైన కఠినత్వం, ఒక రకమైన అహంకారం, దేవుడి మీదే తిరుగుబాటు చేసే స్వభావం ఈరోజు మనకు వచ్చేస్తాయి. చూడండి, మరి ఈరోజు ఈరోజు బుద్ధి బుద్ధి మనం ఎప్పుడైతే తెచ్చుకుంటామో, ఈ తప్పిపోయిన కుమారుడు అంటున్నాడు, నీకును చూసారా నేనేం చేశానో తెలుసా, చాలా దుఃఖపెట్టాను అని అనుకుంటున్నాడు. ఇలా తండ్రితో చెప్పాలి అనుకుంటున్నాడు, అంతేనా? ఏమనుకుంటున్నాడు? నీ ఎదుట పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుణ్ణి అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వానిగా ఏం చేస్తున్నాడు, ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. చూసారా చూసారా తన్ను తాను మరలా లేచాడు అంటే ఏమైపోయాడు ఇప్పుడు? అన్నిట్లో ఏమైపోయాడు? కృంగిపోయాడు. అన్నిట్లో బుద్ధిహీనుడు ఏమైపోతాడు? అన్ని విషయాల్లో కృంగిపోతాం. మనకి మన మనకి మనం లేవటానికి చాలా సమయం పడుతుంది. చూసారా, ఎప్పటికప్పుడే తన పరిస్థితిని బట్టి ఏమైపోయిందంటే ఒక రకమైన కృంగుదల వచ్చేసింది. ఇంకా చూడండి, నిస్సహాయ స్థితి అంటారు దాన్ని, నిస్సహాయ స్థితి, ఏమీ చేయలేని స్థితి, ఇంకా నా వలన కాదు. చూసారా, నా వలన కాదు, ఇంకా నేను లేవాలి. అక్కడ యెషయా గ్రంథంలో కూడా అరవై అధ్యాయంలో కూడా దేవుడు అదే అంటున్నాడు. ఏమని? లెమ్ము అంటున్నాడు. అవునా చెప్పండి? చూడండి, ఇక్కడ చీకటి అయిపోయింది జీవితాల్లో. చీకటి అయిపోయిందా? సంతోషం లేదు. సంతోషం ఉందా చెప్పండి? సంతోషం లేదు. కరువు వచ్చేసింది. చెప్పండి, జీవితాల్లో అంతా కరువు వచ్చేసింది. ఈ రోజు మన జీవితాల్లో కరువు వచ్చేసింది, సమృద్ధి లేదు. ఉన్నాయి అనుకుంటున్నాం మనం. మన జీవితాల్లో ఆనందం అనే కరువు వచ్చేసింది. చెప్పండి అందరూ, సంతోషం అనే కరువు వచ్చింది. ఒకప్పుడు దేవుని సన్నిధిలో చాలా సంతోషించేవాళ్ళం. దేవుడు ఎన్నో వాగ్దానాలు మనకు పొందుకున్నాం, మనం ఎన్నో పరిస్థితుల నుండి తప్పించుకున్నాం. అప్పుడైతే ఏమీ లేకపోయినా దేవుడు ఉంటే చాలు అనే ఆనందంలో మనం జీవించిన రోజులు ఉన్నాయి. ఈరోజు ఆ బుద్ధిహీనత వచ్చేసరికి మనం ఏం చేస్తున్నామంటే, మనలో బుద్ధిహీనత వచ్చేసరికి ఏమైపోతుందంటే, మనకేమొస్తుందంటే మనం ఏం మాట్లాడుతున్నామో తెలియదు, మనం ఏ సహవాసంలో ఉంటున్నామో తెలియదు. ఇక్కడ వెంటనే లేచి తండ్రి యొద్దకు బయలుదేరుతున్నప్పుడు తండ్రి యొద్దకు రా వస్తున్నాడు. వస్తుగానే ఏమంటున్నాడు? తండ్రి దూరం నుండి చూసారు అంటే నేనేమంటాను తెలుసా, తండ్రి ఆలోచన అంతా ఎవరి మీద ఉంది ఇప్పుడు? మన మీదే ఉంటుంది. మనం బుద్ధిహీనంగా ఉండటం ఇష్టం ఉండదు ఆయన. ఎందుకంటే ఆ బుద్ధిహీనత మనల్ని అసహ్య కార్యాలు చేయటానికి ప్రేరేపిస్తూ ఉంటుంది, మనల్ని సహవాసం దూరం చేసేస్తుంది, దేవుని ప్రేమ నుండి ఎడబాపేస్తుంది మనం. చూసారా, మరి ఇప్పుడు పాట పాడింది కదా తల్లి, నిత్యమైన ప్రేమతో ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. ఆ ప్రేమ ఎలాంటిదంట? తల్లి ప్రేమను కూడా మరిపించేది, లోక ప్రేమను కూడా మరిపించేది. చూసారా, నిన్ను ఎన్నడూ విడువని ప్రేమతో మనల్ని ఏం చేశాడు? ప్రేమించాడు. ఆ ప్రేమ ఎలాంటిదంట? నిత్యమైన ప్రేమ.